ఒక్క ఓటర్ కార్డు అప్లై చేయడానికి చుక్కలు కనపడినాయని చెప్పుకోవచ్చు. ఫస్ట్ నేను ఎందుకు అప్లై చేస్తున్నాను, నేను వచ్చేసి ఇండిపెండెంట్ కౌన్సిలర్గా గద్వాల్లో Bhimnagar revenue colony area side నిలబడదామని అనుకుంటున్నాను. ఇక్కడ నా ఓటర్ కార్డు ఉంది, మా చెల్లి ఓటర్ కార్డు లేదు. మా చెల్లి వచ్చేసి ఆన్లైన్లో అప్లై చేస్తుంది. మొత్తం ప్రాసెస్ అంతా అయిపోతుంది, లాస్ట్లో అయిపోయింది లేదు అని ఎలాంటి మెసేజ్ రావట్లేదు. ఎవరు వచ్చి కూడా అడగలేదు నువ్వు అప్లై చేసావా ఓటర్ కార్డు అని మా చెల్లిని. అక్కడ ఏమైంది, Election Commission portal వచ్చేసి ఎలాంటి మెసేజ్ ఇవ్వలేదు. ఇంకా ఇట్లయితే కాదని మీ సేవలో అడిగాను. మీ సేవలో కూడా ఇదే చెప్పారు, చేస్తుంటే లాస్ట్లో పోతుందని. వాళ్ళు వచ్చేసి మీ అదే అంగన్వాడీ టీచర్ని అడగమన్నారు. నేను వచ్చేసి మా గద్వాల్లో మా ఏరియా సైడు ఒక అన్న ఉన్నాడు, అన్నను అడిగాను, అన్న ఎలా అప్లై చేయాలి ఓటర్ కార్డు ఏంది కథ అని. అన్న వచ్చేసి ఇక్కడ సుంకులమ్మ మెట్టు కాడ ఉంటారు అంగన్వాడీ టీచర్స్, వాళ్ళైతే అప్లై చేస్తారు అని చెప్పారు. ఆడ పోయి అడిగాను మేడంని. మేడం వచ్చేసి ఏం చెప్పిందంటే ఇక్కడ కాదు వేరే తాళ్ళ అని చెప్పింది. అంటే ఆఫీస్కి వెళ్ళి అప్లై చేయాలి, కానీ ఆఫీస్ ఏడనో తెలియదు. ఆ మేడంని కూడా అడిగాను, ఒక నెంబర్ ఇచ్చింది మేడం, ఈ సుంకులమ్మ మెట్టు మేడం. అక్కడ బసవన్న చౌరస్తా మేడంని కూడా అడిగాను, మేడం ఆఫీస్ ఎక్కడ అని. మేడం చెప్పలేదు. ఎందుకనింది, ఏదైనా ఫ్యూచర్లో నేను కౌన్సిలర్గా నిలబడి గెలిస్తే ఏదైనా పని ఉంటుంది అని చెప్పలేదు, కానీ ఫ్యూచర్లో ఏదైనా పనికి రావచ్చు మేడం అని చెప్పాను మేడంకి. ఇంకా వాళ్ళు ఏమేమి తేమన్నారో తెచ్చి ఇచ్చాను. Memo, Aadhaar card, photo, electricity bill ఇవన్నీ తెచ్చి ఇచ్చాను. ఇక్కడ అయిన తర్వాత మేడం ఉండి లేదు బాబు కాలేదు అని చెప్పింది. ఇట్లయితే కాదు అని నేను టెక్నాలజీ యూజ్ చేశాను. గూగుల్ తర్వాత చాట్ జీపీటీయే ఫస్ట్, కానీ గూగుల్లోనే ఉంటుంది. చాట్ జీపీటీలో అడిగాను ఆఫ్లైన్లో పేపర్ ద్వారా ఎలా అప్లై చేయాలని. క్లియర్గా చెప్పింది ఇలా అప్లై చేయాలని. ఫామ్ 6 అనేది దొరికింది ఒక జిరాక్స్ సెంటర్లో. అది తీసుకుపోయి నేను MRO office కాడికి వెళ్ళానని చెప్పుకోవచ్చు. కానీ నేను మళ్ళీ ఒకసారి బేటా ట్రై చేద్దాం, ఒక అన్న ఉన్నాడు, అన్నతో మాట్లాడాను, జిరాక్స్ కోసం పోయాను. వస్తుంది అన్నాడు. సరే అన్న అప్లై చేసి చూడు అని చెప్పాను. చేస్తే అతను 2-3 సార్లు చేశాడు, రాలేదు. ఇంకా అన్నే ఒక గంటన్నర టైం అయ్యిందని చెప్పుకోవచ్చు. ఇంకా MRO office కాడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే 4:30కి 5:10 వరకు అక్కడనే ఉన్నా అని చెప్పుకోవచ్చు. అక్కడ వచ్చేసి AERO అనుకుంటా, MRO తర్వాత అతనే పెద్ద, అతను వచ్చేసి మీరు మీ సేవలో అప్లై చేయాలని చెప్పాడు. మీ సేవలో రావట్లేదు సార్, ఆఫ్లైన్ ద్వారా ఏమైనా వస్తుందా తీసుకోండి సార్ అని చెప్పాను. అతని కొద్దిగా వేరే ఆఫీసర్ కాడికి తెలుకపోయిండు. మొత్తం ఏదేదో జరిగింది. MRO కాడికి కూడా వెళ్ళాను. వెళ్తే నువ్వేమన్నా ఉత్తమ మాటలేనిది చేతలు లేదు అని చెప్పి, ఆ పని మీదే ఉన్నా సార్, ఓటర్ కార్డు అప్లై చేస్తున్నాను అని చెప్పి. ఇక్కడ కాదు చేయాల్సింది మీ సేవలో అన్నారు. లేదు సార్, ఏదైనా ఛాన్స్ ఉంటే చూడండి సార్, మీకు ఉంటే అప్లై చేయండి ఆఫ్లైన్ ద్వారా అని చెప్పాను. వాళ్ళు సమంగా రెస్పాండ్ ఇవ్వలేదని చెప్పుకోవచ్చు. నువ్వేమన్నా మూతబర్రా అని మధ్యలో MRO అన్నాడు నన్ను. మీరేమన్నా మూతబర్రా అన్నాను. నువ్వేం చేస్తావు అన్నాడు. నేను అట్లా సీఎం లాగా ఒక ఫోటో పెట్టించుకుంటా, మీరు ఎలా ఆఫీస్లో కూర్చున్నారో అట్లా అంటే, ఇంకా అతని ఇంకా అట్లనే మాట్లాడాం. నేను ట్రాన్స్ఫర్ చేస్తా అన్నా, ఇంకా బయటికి పో అన్నారు. ఇంకా కొద్దిగా వాళ్ళు ఏం సీరియస్ కాలేదు, బయటికి పో అని అందరూ చెప్పారు. ఇలా అయ్యింది పరిస్థితి. తర్వాత మళ్ళీ ఇక్కడ AERO అని కూడా MRO తర్వాత కరెక్ట్ మాట్లాడాలని నాకు తెలియదు. ఇక్కడ బూత్ లెవెల్ ఆఫీసరే అంగన్వాడీ ఆఫీసర్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరు మాట్లాడారు ఇట్లా ఇట్లా అని. ఇక్కడ మేడం ఉండి వాళ్ళ కథ తెలుసు అని మాట్లాడింది. వాళ్ళు తెలుసు, వాళ్ళ కథ తెలుసు అంటే అది పాజిటివ్గా మాట్లాడిందా మేడం, నెగిటివ్గా మాట్లాడిందా అనేది నాకు తెలియదు. ఇక్కడ మేడం వచ్చేసి ఆఫ్లైన్లో పేపర్ ఇవ్వలేదు బాబు, నువ్వు ఆఫ్లైన్లో పేపర్ ఇస్తే నేను తీసుకుపోయి అప్లై చేస్తాను, లేకుంటే రాదు అని అంటే అయిపోయింది. నేను పోయినసారి కూడా ఇచ్చాను. ఏమంటే ఫామ్ 6తో ఇవ్వలేదు, జస్ట్ దానికి ఏమేమి కావాలనో అవి మాత్రమే ఇచ్చాను. ఫామ్ 6 కూడా కలిపి ఇవ్వాలని తెలియదు, అది చెప్పింటే బాగుండు మేడము. ఇలా MRO ఆఫీస్లో వాళ్ళు తీసుకోవట్లేదు. ఇలా అయిపోయింది పరిస్థితి. ఒక ఓటు కోసం 3 గంటల కష్టపడ్డాను ఒకే రోజు. ఇంకా ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నాను ఒక ఓటర్ కార్డ్ అప్లై చేయడానికి. ఇది చాలా బాధాకరం. ఈ ప్రాసెస్ ఏందో తెలియదు, అంగన్వాడీ ఆఫీసులు ఏడున్నాయో తెలియదు. మా ఏరియా సైడ్ కానీ వేరే ఏరియాల సైడ్ కానీ ఇట్లా ఉంది పరిస్థితి. ఇంకా నేను రేపు వెళ్ళి అప్లై చేయాలి ఓటర్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. మా చెల్లికి అప్లై అవుతుందని అనుకుంటున్నాను. ఆఫ్లైన్లో పేపర్ ద్వారా ఇస్తాను, ఇంకా తీసుకొని అప్లై చేస్తుంది అనుకుంటున్నాను మేడం. ఇది రెండోసారి నేను ఇవ్వడం. ఫామ్ 6 ఇవ్వలేదు, ఈసారి ఫామ్ 6 కల్పించాను. ఇవన్నీ జరుగుతున్నాయి. నాకు ఏం తలకాయ నొప్పి అర్థం కావట్లేదు. ఒక్కరు హెల్ప్ చేసేటోళ్ళు లేరు, ఆఫీసర్లు కూడా అంతా ఇలా అయిపోయింది అన్నట్టు అయిపోయింది. మొత్తం టెక్నాలజీ వాడుతున్నాను, ఎవరు హెల్ప్ చేసేటోళ్ళు లేరు సరిగా అని చెప్పుకోవచ్చు. వాళ్ళకు వీళ్ళకు ఫోన్ చేశాను నేను, తెలిసిన వాళ్ళకు, ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్న వాళ్ళని అడిగాను. ఇట్లా అయినా ఇబ్బందికరంగా అయ్యింది. ఓకే, అప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నాను. నేను ఏమీ ఆశించకుండా, నేను కరప్షన్ చేయకుండా కౌన్సిలర్గా గెలుద్దామని అనుకుంటున్నాను. మళ్ళీ ఏమైద్దో చూద్దాం, ప్రజలు ఏం తీర్పిస్తాడో దేవునికి ఎరక.